నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయండి మాకు. మా నోములు అయితే ఇలా చేసుకున్నాము, చూసేయండి. దేవుడి దగ్గర అది ఇలా సదురుకుని ముందుగా దీపారాధన అది చేసుకున్నాము. దేవుడి దగ్గర అయితే ఇలా సదురుకున్నానండి నేను. తర్వాత వినాయకుడి పూజ చేయించి ముందుగా పంతులు గారు వస్తారండి. కేదారేశ్వర స్వామి నోము ఉంటుంది కదా, అది కథ అవి చదువుతారు. ముందుగా ఇలాగా వినాయకుడి పూజ చేయించారు. తర్వాత హారతి అది ఇచ్చి వినాయకుడి పూజ అయితే అయిందండి. తర్వాత కలశానికి పూజ చేయించారండి. మాకు నైవేద్యం అంటే పెసరబూరెలు ప్రసాదంగా పెడతామండి మేము. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి కదా ప్రసాదాలు. కొంతమందికి నేతరిసలని, కొంతమందికి ఏమో శనగపప్పు బూరెలు, మాకైతే పెసరబూరెలు అండి. అవి ప్రసాదంగా పెట్టి అవి బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వమండి, ఇంట్లో వాళ్ళే తింటాము. బయట వాళ్ళకి పంచిపెట్టడానికి అయితే పూర్ణం బూరెలు అవి వండుతాము. నేనైతే పరమాన్నం, పులిహార, ఇంకా చలివిడి వడపప్పు, పానకం, అత్తేసరు కూడా మేము నైవేద్యంగా పెడతామండి. తర్వాత పెసరబూరెలు, గారెలు అవన్నీ వేసి స్వామివారికి పెట్టాము. తర్వాత కైవత్తులు అవి కూడా వెలిగించి కొబ్బరికాయలు అవి కూడా కొట్టుకున్నాము. తోరాలు కూడా ఉంటాయండి, తోరాలకు కూడా పూజ చేసి హారతి అది ఇచ్చాము. తర్వాత గురువుగారు కథ అది చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు తోరాలు కట్టుకున్నాం మేము.
కొత్త తోరం ఒకటి, పాత తోరం ఒకటి కలిపి కట్టుకోవాలండి ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ బాక్స్లో పెట్టి జాగ్రత్తగా బీరువాలో దాచుకోవాలి. పూజ అయితే ఇలా చేసుకున్నామండి కార్తీక పౌర్ణమి నోములు. ఈ కార్తీక మాసం అంతా పూజలతోటే సరిపోతుంది. వీడియో పెట్టడానికి కూడా ఖాళీ ఉండట్లేదు. గురువుగారు కథ చదువుతున్నారండి ఇక్కడ.
ఇలా వచ్చావనేసరికి నాథ స్వామి ఇలా జరిగింది అనేసరికి అప్పుడు మళ్ళీ నా యొక్క భర్త యొక్క శరీరాన్ని నాకు సగభాగం ఇచ్చేలాగా ఏదైనా ఉంటే ఉపాయాన్ని చెప్పండి స్వామి అంటూ ఆ గౌతమ మహాముని పార్వతీదేవి వేడుకుందట. వేడుకునేసరికి ఆయన గౌతమ మహాముని పురాణాలు శాస్త్రాలన్నీ తిరగవేసి, అమ్మా ఇది కేదారేశ్వర స్వామి వారి వ్రతం అని ఒకటి ఉంది, ఈ వ్రతాన్ని యొక్క నువ్వు చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ నీ భర్త యొక్క సగభాగాన్ని పొందుతావంటంలో అతిశయోక్తి లేదు, తప్పనిసరిగా నీ యొక్క భక్తికి మెచ్చి పరమశివుడు నీకు ఆ వరాన్ని ఇస్తాడని చెప్పాటండి. అప్పుడు గౌతమ మహాముని ఏం చేశాట, పార్వతీదేవికి శాస్త్రోక్తంగా అంటే కల్పోక్త ప్రకారంగా వ్రతాన్ని చేయించి తీర్థప్రసాదాలని ఈసరికి ఈ లోపల ఈ వ్రతాన్ని మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమైన ప్రమద గణాధిపతులతోటి ప్రతి పార్వతి నీకేం వరం కావాలనేసరికి నాకు మీలో ఉన్న సగభాగాన్ని అర్ధ శరీరాన్ని ఇవ్వాలనేసరికి తదాస్తు నాట.
ఫోటో కూడా తీయాలి, ఇక్కడ తీయాలి.
అలాగే కూడా మన ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి కూడా సత్సంతానం సౌభాగ్యాలన్నింటినీ కూడా ఇవ్వాలని చెప్పి అడిగింది పార్వతీదేవి. అందుకే పరమశివుడు అంగీకరించి తదాస్తు, ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు చేరతాయి, సమకూరుతాయని వరాన్ని ఇచ్చి ఆ పార్వతీని తీసుకుని పార్వతీదేవిని తీసుకుని వరాన్ని ఇచ్చి ప్రమద గణాధిపతి కైలాసానికి బయలుదేరి వెళ్ళిపోయాట.
పండు ఈ కనబడలేదు.
ఇలా.
తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పెద్ద ఒత్తులు వెలిగిస్తాం కదండి పౌర్ణమి రోజుని. ఇలాగ చిన్నగా శివలింగం అది వేసి పువ్వులతోటి పెద్ద ఒత్తులు వెలిగించాము. పక్కన చూసారా మంచులింగం చేశాను కదా ఐస్ తోటి, అది కూడా ఇలాగా పెట్టుకున్నా అండి. 2-3 సంవత్సరాల నుంచి కూడా ఇలా చేస్తూ ఉంటాను. చేసి స్వామివారిని కూడా ఇక్కడ పెట్టుకుని పువ్వులతోటి చిన్న శివలింగంలా వేసానండి. తర్వాత ఈ పెద్ద వత్తులు వెలిగించాము. ఇంట్లో అందరం వెలిగిస్తాం కదా. మా అబ్బాయి కెనడాలో ఉన్నాడు కదా, వాడి పేరును కూడా ఒక పెద్ద ఒత్తి అయితే వెలిగించాము. పూజ అయితే ఇలా చేసుకున్నామండి బయట. గురువుగారు దగ్గరుండి ఈ పూజ కూడా చేయించారు మా చేత. తర్వాత హారతి అది ఇచ్చేసి పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నమ శివాయ. పూజ అయితే ఇలాగ కంప్లీట్ చేసుకుని తర్వాత గుడికి వెళ్ళామండి. సోమేశ్వర స్వామి గుడి అయితే అసలు ఖాళీ లేదనేసి అక్కడ భోగలింగేశ్వర స్వామి గుడి ఉంటుందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడ దీపాలు అవి వెలిగించుకుని వీరం పార్క్ దగ్గర ఉంటుందండి ఈ గుడి. ప్రతి సంవత్సరం శివరాత్రికి కూడా ఇక్కడికే వస్తూ ఉంటాం మేము. ఎందుకంటే సోమేశ్వర స్వామి గుడి అసలు ఖాళీ ఉండదండి.
చూసారా ఎంత బాగా హారతి ఇచ్చారు. అలాగా లైన్గా 7 హారతులు ఇచ్చారండి. నిజంగా చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.